ఏపీలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా జరగబోయే అసెంబ్లీ సమావేశాలు. ఈ సమావేశాలకు ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ హాజరు కానుందా లేదా అనే విషయం సందిగ్ధంగా ఉన్నప్పటికీ కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం మొట్టమొదటగా తీసుకోబోయే నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక మొట్టమొదటగా మేము చేయబోయే కార్యక్రమం రాష్ట్రంలో ఏదైనా ఉందా అని అంటే అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడమే అని చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పిన విషయం తెలిసిందే. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడానికి సర్వం సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. టెక్నికల్గా అన్ని కార్యక్రమాలు పూర్తయినట్లు తెలుస్తుంది. ఇంకా ఓటింగ్ మాత్రమే మిగిలేటట్టు కనిపిస్తుంది. దీనికి వైఎస్ఆర్సీపీకి తగినంత బలం లేనందున వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు పదకొండు మంది అసెంబ్లీకి హాజరయ్యి నిరసనలు తెలిపినా ఓటింగ్ వేయకపోయినా పెద్దగా వచ్చే నష్టం ఏం లేదు. ఎందుకంటే నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కూటమి ప్రభుత్వం వైపు ఉన్నందున కూటమి ఏకపక్షంగా నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు విషయమే కాకుండా సిఆర్డిఏని మరింత కఠినతరం చేయాలనే యోచనతో కూడా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ రెండింటికి సంబంధించిన నిర్ణయాలు మొదటి అసెంబ్లీ సమావేశాల్లో తీసుకోబోతున్నారు. రేపటి అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు అటెండ్ అయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా రారా అనే విషయం ప్రశ్నార్థకంగా మారింది. వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అసలు నచ్చని విషయం ఏదన్నా ఉంది అని అంటే అది సిఆర్డిఏ యాక్ట్. సిఆర్డిఏ యాక్టుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వ్యతిరేకించారు. తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అనేక పర్యాయాలు సుప్రీంకోర్టుకు వెళ్ళారు ఈ యాక్టును, ఈ చట్టాన్ని రద్దు చేయాలని. గత ఐదు సంవత్సరాల్లో ఈ చట్టాన్ని రద్దు చేయాలని జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేసిన విషయం తెలిసిందే. అయితే కోర్టుకు వెళ్ళిన ప్రతిసారి కోర్టు జగన్ ప్రభుత్వానికి ముట్టికాయలు వేసిన విషయం మనం చూసాము. అయితే దాన్ని మరింత కఠినతరం చేయ చేయాలని ఈ ప్రభుత్వం యోచిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి దానికి సానుకూలంగా స్పందిస్తారా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. చూడాలి రేపటి అసెంబ్లీ సమావేశాలు ఎలా మొదలు కాబోతున్నాయన్నది.